దాని తర్వాత పరిణామాలన్నిటి కూడా క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా ఎందుకంటే ఈ హౌస్ లో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు నేను అందుకే మొన్న ఒక మాట చెప్పాను నేనే ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంది రెడ్డి మర్డర్ జరిగింది తెల్లవారితో వాట్సాప్ మెసేజ్ వచ్చింది మెసేజ్ చేయమని వివేకానంద రెడ్డి గుండుపోటుతో చనిపోయాడు ఎలక్షన్ సీజన్ నేను కూడా గుండుపోటు అనుకున్నాను జనరల్గా నాకు ఎప్పుడూ ఏ ఆలోచన వచ్చినా ఏ మెసేజ్ వచ్చినా మళ్ళీ నేను స్టడీ చేస్తూ ఉంటాను అలాంటిది నేను కూడా ఎలక్షన్లో ఉండి క్యారీ అయ్యాను నాకు ఒక సీఎంఓ ఉంది ఒక ఇంటెలిజెన్స్ ఉంది ఒక డీజీపీ ఉన్నాడు మా చంద్రరాజు మంత్రి అప్పుడు అందరం ఉన్నాం అందరూ కానీ అందరం ఉండి అర్థం కాలేదు నిజమనుకున్నాం నమ్మాం అంటే నేరస్తులు ఏ విధంగా ట్రాప్లో పెడతారు అనేదరికి ఇది ఒక ఉదాహరణ దృశ్యం అంతవరకే చెప్తున్నాను నేను ఈరోజు అది అయిన తర్వాత మధ్యాహ్నాలకి బిల్డప్ అయింది సునీత గారు అడిగారు దీన్ని పోస్ట్ మార్టం చేయాలని సునీత గారు కానీ పోస్ట్ మార్టం అడగకుండా ఉండుంటే క్రిమేషన్ అయిపోయారు అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నేరాలు ఘోరాలు చేసే వ్యక్తుల పట్ల ఏ స్థాయి అయిన వాళ్ళైనా సరే మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం మనం న్యాయం చేసినట్టు కాదు మనం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది ఆ తర్వాత సాయంత్రానికి అధ్యక్ష ఎప్పుడైతే పోస్ట్ మార్టం చేశారో ఏ టీవీలో అయితే గుండుపోటని చెప్పారో వాళ్లే సాయంత్రానికి మట మార్చేసి ఇంతవరకు మా తండ్రి చనిపోయాడు ఇప్పుడు తండ్రి లేని బిడ్డే కాకుండా చిన్నాన్ను ఉంటే ఆ పెద్ద దిక్కు కూడా లేకుండా పోయిందని చెప్తే ప్రజలు నమ్మించే పరిస్థితికి వచ్చారు రెండో రోజు అధ్యక్ష నా చేతిలో కత్తి పెట్టి నారాసురచరిత్రస్థితికి వచ్చారు బాధ కదా అధ్యక్ష ఆవేదన కలగదా ఏంటి ఇలాంటి అరాచకాలు చేసి కూడా రాజకీయాలు చేయగలుగుతామనే ధీమా నా జీవితంలో ఒకటే చెప్తున్నాను దశ ఎప్పుడు అత్యారాజకీయాలు మరక అంటకుండా నలభై సంవత్సరాలు రాజకీయాలు చేశాను ఎవరైనా అత్యారాజకీయాలు చేసినా ప్రజాక్షేత్రంలో పోరాడి అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేశాను తప్ప శిక్షలు బయడిగా చేశాను తప్ప నేను ఎలాంటి పరిస్థితులు కూడా అలాంటి దీనికి దోహదం చేయలేదు నేను ఎప్పుడో చెప్పేవాడిని ఒక హత్య చేయడం అనేది చాలా ప్రమాదం